దేవుడు కూడా ఎవరిని పడితే వాళ్ళను శ్రమ పెట్టడు. ఎవరి మీద దేవునికి నమ్మకం ఉంటుందో, ఎవరి మీద దేవునికి విశ్వాసం ఉంటుందో, ఎవరి బ్రతుకులో ప్రమోషన్ తీసుకురావాలని దేవుడు అనుకుంటాడో వాళ్ళ బ్రతుకులోనే దేవుడు పరీక్షకు అనుమతిస్తాడు. అన్నాడు సైతాను, యోబు ఊరకనే నిన్ను స్తుతించలా, అవన్నీ తీసేయి, అప్పుడు నేను దూషించకపోతే నన్ను అడుగు అన్నాడు. అన్నీ తీసేస్తా ఉన్నప్పుడు సర్వం కోల్పోయాడు. యోబు బట్టలు చింపుకున్నాడు. అక్కడి నుంచి లేచాడు. లేచేటప్పుడు సైతాన్ గాడు ఏమని ఉంటాడు తెలుసా? చూడు చూడు, బట్టలు చింపుకున్నాడు. బట్టలు చింపుకున్నాడంటే వెరీ నెక్స్ట్ చేయబోయేదేంటి? నిన్ను దూషిస్తాడు చూడు, నిన్ను శపిస్తాడు చూడు, ఏం చేశాడు దేవుడు నాకు, ఏమిచ్చాడు దేవుడు నాకు అని అనకపోతే అడుగు. సైతాను దేవుని మీద వేద్యం వేసి ఉంటుంది. యోబు లేవనే లేచాడు, బట్టలు చింపుకున్నాడు.